ఇది చూడండి ఒకసారి, దీన్ని గమనిస్తే మీకు చాలా మందికి పరిచయం ఉన్నటువంటిదే. అయితే ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో చాలా మంది నెగిటివ్ ఫీలింగ్స్తో ఉంటారు ఎక్కువ శాతం. చూడండి, ఒక ఒక టూ టైమ్స్ ఎగ్జామ్ రాశారనుకోండి, రాలేదనుకోండి, ఇక నాకు రాదు అని ఫిక్స్ అయిపోతారు. అట్లా థర్డ్ టైం ఏమన్నా చదువుదామని ప్రయత్నిస్తే ఫ్రెండ్సో లేకపోతే పక్కోళ్ళు ఎవరో అంతకుముందు నువ్వు రాసావు, నీకు రాదు, రాలేదు, ఇప్పుడు కూడా రాదు అని ఎక్కువ నెగిటివ్గా చెప్పడం జరుగుతుంది. నెగిటివ్ ఎక్కువగా చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తా, మీరు గమనించండి. ఒకరోజు ఒకరోజు ఒక టీచర్ ఒక బాలుణ్ణి లేపి, నానా నువ్వు ఏమవుదాం అనుకుంటున్నావు అని అడుగుతున్నాడు. అతను జటకా బండి నడపడం నాకు ఇష్టము, జటకా బండి తోలుకుందాం అనుకుంటున్నాను అంటాడు ఆ బాలుడు. మీకు తెలిసింది ఇది, అంతకుముందు వినే ఉంటారు. అయితే ఒక్కసారిగా ఆ క్లాస్ రూమ్లో ఉన్నటువంటి పిల్లలందరూ పగలబడి నవ్వారు. సరే, ఈ బాలుడు రోజు జటకా బండి మీద ఆ స్కూల్కి వెళ్ళటం జరుగుతూ ఉండేది. సరే, ఈ బాబు ఇంటికి వెళ్ళేలోపు ఆ నోట ఈ నోట ఈ విషయం ఆ పిల్లవాడి యొక్క తల్లికి తెలిసింది. సో ఈ పిల్లవాడు వెళ్ళగానే ఆ తల్లి ఆప్యాయంగా అడుగుతుంది, నాన్న నువ్వు ఏమవుదాం అనుకుంటున్నావు అంటే, సో స్కూల్లో ఏ విధంగా అయితే టీచర్కి చెప్పాడో సో అదే విధంగా నేను జటకా బండి నడిపే వాణ్ణి అవ్వాలని అనుకుంటున్నాను అంటాడు. అయితే ఆ తల్లి ఏం చేస్తుందంటే ఒకే ఒక మాట చెప్తుంది, నానా నువ్వు జటకా బండి నడుపు, తప్పేం కాదు, కానీ ఆ బండికి నాలుగు గుర్రాలు ఉండాలంటది ఆ తల్లి. ఆ నాలుగు గుర్రాలు నడిపేది ఎవరండి? ఎవరు? శ్రీకృష్ణుడు. మరి మహాపురుషుడు కదండి. అంటే ఇక్కడ చూడండి, నెగిటివ్ షేడ్స్ ఉన్నటువంటి ఒక మాటని పాజిటివ్గా ఆ తల్లి మార్చగలిగింది. ఆ మహానుభావుడు ఎవరో కాదు, మన వివేకానందుడు. కాబట్టి మన కాంపిటేటివ్ ఫీల్డ్లో కూడా ఇలాంటి విషయాలు ఎన్నో వింటారు మీరు. నాకు రాదు, నేను చదవలేను, ఇప్పటికే చాలాసార్లు ఫెయిల్ అయ్యాను, ఇవన్నీ వద్దు. నెగిటివ్ షేడ్స్ అనే విషయాన్ని మర్చిపోండి. ఇన్ కేస్ ఎవరైనా నెగిటివ్ షేడ్స్ కనుక క్రియేట్ చేస్తే మీరు ఆ నెగిటివ్ షేడ్ని ఈ విధంగా పాజిటివ్ షేడ్ కింద మార్చుకోండి, డెఫినెట్గా మీరు సక్సెస్ అవుతారు. సో ఇందులో ఉన్న మీనింగే మీకు చెప్పడం జరిగింది. ఏంటి? నెగిటివ్ షేడ్ని పాజిటివ్ కింద మార్చుకోండి అని చెప్పటానికే దీన్ని ప్రజెంటేషన్ చేయడం జరిగింది.